నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలో వరుసగా దొంగతనాలతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఉదయం పూట ఆ ప్రాంతాల్లో సంచరిస్తూ ఎవరూ లేని ఇళ్లను టార్గెట్ చేస్తున్నారని, రాత్రి వేళల్లో దొంగతనం చేయడం పరిపాటిగా మారిందంటూ వారు అంటున్నారు. వింజమూరు ఎంఎస్ఆర్ కాలేజీ సమీపంలో నివాసం ఉంటున్న వెంకటేశ్వర్లు అనేటువంటి వ్యక్తి ఇంట్లో కొంత నగదు, ఏడు వందల యాభై గ్రాముల వెండి వస్తువులు, రెండు సెల్ ఫోన్లు దొంగిలించినట్లు కూడా తెలియజేశారు. ఇక పోలీస్ యంత్రాంగం దొంగలను పట్టుకోవాలని బాధితులు వేడుకుంటున్నారు.
ఇంటి వైపుకి ఒకటి ఒకటే ఇచ్చి వైజాగ్ వెళ్ళి వచ్చే లోపల ఇలా అయిపోయింది.
ఇల్లు కాబట్టి మేము ఫోర్ డేస్ కాబట్టి
సార్ ఎప్పుడు ఎప్పుడు వెళ్ళారు మీరు ఫంక్షన్కి?
మేము వచ్చేసి ఫ్రైడే వచ్చేసాం.
పెళ్ళి
సార్ రండి కొంచెం.
బీరువా.
వచ్చిన వాళ్ళందరూ.
అందరు బ్యాగ్ సార్.
ఉమ్.
వీళ్ళకి ఎట్లుంటదంటే మన ఈ మన ఫింగర్ ప్రింట్స్ తీసుకోరు. దాని మీద వాళ్ళకి దగ్గర ఉంటారు దొంగలోళ్ళు.
ఏముంది?
ఎండబెడుతున్నారు.
మేడం ఏం టచ్ చేయదులే మేడం.
కనపడలేదు ఫస్ట్ ఐడి కోసం ఆగున్నాము.
మా ఐడి మా Sir army sir.
ID ఐడి తెలిసిన తర్వాత తర్వాత మేము చేసేసాం.
అవును.
ఇక్కడ కూడా
సీసీకి సార్ మీకు సీసీ కెమెరా పెట్టిండు.
సీసీ తెచ్చి ఇక్కడికి వచ్చాము.
సార్ టూ అవర్స్ తర్వాత రెస్పాండ్ అయ్యారు సార్.
అక్కడ స్టేషన్కి వెళ్తే అతను ఒక్కడే ఉన్నాను, ఒక్కనే ఉన్నాను.
అట్లయితే బీరువా అవన్నీ ఎవరు పోలేరు కదా.
టచ్ చేయకూడదు మేడం.
చేయలేదు సార్. అంటే అవుట్ అయింది సార్.
ఆదివారం వెళ్ళారు, ఏం దొరకలా. ఫంక్షన్కి వెళ్ళబట్టి పేరు సార్ సార్.
నా పేరు వెంకటేశ్వర వెంకటేశ్వర.
వెంకటేశ్వర్లు మా అంకుల్.
మా నేమ్ వచ్చి వెంకటేశ్వర్లు. నేను ప్రజెంట్ ఆర్మీలో సర్వీస్ చేస్తున్నాను, లీవ్లో వచ్చున్నాము. మేము వచ్చి వింజమూరు గ్రామంలో సబ్ రిజిస్టర్ దగ్గరలో బాలాజీ నగర్లో నివసిస్తున్నాము సార్. మాకు ఆ సన్ సండే రోజు పెళ్ళి పెళ్ళి అనేసి వైజాగ్ వెళ్ళాము. మళ్ళా ఇవాళ మార్నింగ్ టూ థర్టీకి వచ్చి చూసే సమయంలో మా ఇంట్లో ఈ మెయిన్ డోర్ బద్దలు కొట్టుంది. ప్లస్ మా మాకు వచ్చి ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రాము వెండి పెట్టున్నాము. వెండి లాస్ అయ్యాము సార్. కొంచెం అమౌంట్ ఒక టెన్ థౌసండ్ దాకా అమౌంట్ లాస్ అయ్యాము. ప్లస్ మొబైల్స్ ఉన్నాయి, మొబైల్స్ పోయినాము అవి. ఇది వచ్చేసి మా వింజమూరులో వచ్చేసి కంటిన్యూగా ఇప్పుడు కమ్సే కమ్ ఐదారు నడుస్తున్నాయి. కానీ ఇంతవరకు ట్రేస్ అవుట్ అవ్వట్లేదు సార్. అధికారులు వచ్చేసి దీన్ని కొద్దిగా మనసు పెట్టి దాన్ని ఎంత తొందరగా క్లియర్ అవుతుందో అంత తొందరగా క్లియర్ చేస్తే మంచిది.